Hi, welcome to my channel food for family. ఈరోజు నేను ఆకుకూర పప్పు అయితే చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను దీంతో 1.5 కప్పు కందిబ్యాళ్ళు అయితే తీసుకుంటున్నాను. ముందుగా కందిబ్యాళ్ళను కుక్కర్లో వేసుకొని 2 టైమ్స్ దీన్ని వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత, ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పాలకూర, మెంతికూర, కరివేపాకు, కొత్తిమీర ఈ నాలుగిటిని నీట్గా క్లీన్ చేసేసుకుని వేసుకుంటున్నాను.
కుక్కర్లో అయితే
ఈ విధంగా కూడా చేయొచ్చు. ఇంకొక మెథడ్లో కూడా నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అది ఫస్ట్ బ్యాళ్ళన్నీ ఉడికిపెట్టుకున్న తర్వాత చివరగా ఆకుకూర యాడ్ చేసేసుకొని ఉడికించుకునేది. ఇదైతే ఫస్ట్ నుంచే బ్యాళ్ళతో పాటు కుక్కర్లో పెట్టేసి ఉడికించుకోవడం అనమాట. అదైతే ఇంకొక వీడియోలో నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఈ ఆకుకూర అంతా కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఇందులోకి అయితే ఇక్కడ పండు మిర్చి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర ఉన్న గ్రీన్ చిల్లీస్ అన్నీ ఇలా రెడ్గా అయిపోయాయి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ 2 టమోటోస్ అయితే తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుంటున్నాను. చింతపండు కూడా వేసుకున్న తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి వేసుకొని ఇది పొంగకుండా ఉండడానికి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. లేదంటే వాటర్ అంతా కుక్కర్లో నుంచి బయటకు వచ్చేస్తే ఆయిల్ వేయకపోతే. ఇప్పుడు అలాగే 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. నేనైతే 4 విజిల్స్ వరకు పప్పు అయితే కుక్ చేసుకుంటున్నాను. నా కుక్కర్లో 4 విజిల్స్కే మెత్తగా అయిపోతుంది కాబట్టి నేను 4 విజిల్స్కి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇక్కడ నేను పోపు కోసం వీటిని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే ఇంగువ కూడా పెట్టుకున్నాను. 4 విజిల్స్ తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో నీళ్ళంతా సపరేట్ చేసేసి పప్పు అయితే రాముకుంటున్నాను. ఇలా వేసేసుకుని సపరేట్ తీసి పెట్టుకున్న వాటర్ కావాలంటే యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే పప్పు అలాగే గట్టిగా పెట్టేసుకొని ఈ రసంతో ఈ రసం కూడా పెట్టేసుకోవచ్చు, సాంబార్ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే 1 గ్లాస్ ఇందులోకే పప్పులోకే యాడ్ చేసేసుకుంటున్నాను వీటిని.
ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసి ఫస్ట్ వెల్లుల్లి అయితే వేసుకొని వాటిని రెడ్గా అవ్వనివ్వాలి. మనం పప్పు ఎంత టేస్టీగా చేసుకున్నా సరే పోపు కూడా చక్కగా పెట్టుకుంటేనే అప్పుడు మరింత టేస్ట్ అయితే వస్తుంది పప్పుకి. నెక్స్ట్ జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ వేగాక నేనైతే హాఫ్ స్పూను ఇంగువ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా ఆయిల్లో వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు దీన్ని అయితే పప్పులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఇంతే టేస్టీగా మీరు కూడా ఇదే స్టెప్స్తో చేసేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel for more cooking videos. Thank you.